Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ పచ్చడి చేసుకోవచ్చు. ఇది ఒకసారి చేసుకుంటే కనుక ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు టిఫిన్స్లోకి రైస్లోకి కూడా చాలా యూజ్ అవుతుంది. మరీ ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి ఇది ఇలా చేసి పెట్టుకుంటే టైం చాలా సేవ్ అవుతుంది అనమాట. డైలీ చట్నీ చేసుకునే అవసరం లేకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరి ఈ పచ్చడి ప్రాసెస్ చూద్దామా? ఇప్పుడు ఈ టమాటా వెల్లుల్లి పచ్చడి చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను నేను. వీటిని తడి లేకుండా నీట్గా తుడిచిపెట్టుకోవాలి. అయితే వీటికి మరీ పండివి కాకుండా మరీ పచ్చివి కాకుండా ఇలా మీడియంగా ఉన్న టమాటోస్ అయితే తీసుకోవాలి. దీనికి ఒక కప్పు వెల్లుల్లిపాయలు ఈ విధంగా పైన పొట్టు తీసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ టమాటాలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. తడి ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి తడి లేకుండా తుడిచేసుకుంటే బాగుంటుంది. అన్నీ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వేగనివ్వాలి. వేగిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూను మెంతులు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. మనకి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి కాబట్టి ఆవాలు ఎక్కువ వేసుకోకూడదు, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. అవి పక్కకు తీసేసుకుని అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. దీంట్లోకే కొద్దిగా చింతపండు కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా కాస్త మగ్గినాయి కదా, ఇప్పుడు ఒకసారి మూత తీసి చక్కగా కలుపుకొని అంతా కూడా దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. మరొకసారి కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాల నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయింది కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకొని వీటిని చల్లగా అవనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించి పెట్టుకున్న వెల్లుల్లి, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి ఫస్ట్ కాస్త వాటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా పట్టుకున్నాక ఇందులోకి టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇది మనకు చక్కగా ఒక ట్వంటీ డేస్ వరకు కూడా చక్కగా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. ఇలా టమాటాలు వేసుకున్నాక దీంట్లోకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. వెల్లుల్లి ఘాటు ఉంటుంది కాబట్టి కారం కాస్త చూసి వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందు కాస్త తక్కువగానే వేసుకుని సరిపోకపోతే మళ్ళీ కలుపుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. బరకగా చేసుకోకూడదు, దీన్ని మెత్తగానే చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకోవడానికి నేను ఒక చిన్న బౌల్ నిండా పల్లి ఆయిల్ అయితే తీసుకున్నాను. అంటే ఇది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఉంటుంది. దీంట్లోకి ఎండుమిరపకాయలు, ఆవాలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చళ్ళలో పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఎన్ని రోజులు ఉన్నా కూడా పచ్చడి పాడవదనమాట ఈ ఆయిల్స్ వేసుకుంటే. ఇలా తాలింపు ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడిని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇది ఈ పచ్చడి రైస్లో కూడా బాగుంటుందండి, కానీ ఎక్కువగా టిఫిన్స్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దోశ, ఇడ్లీ ఏ టిఫిన్కైనా సరే బాగుంటుంది అనమాట. ఈ పచ్చడి అంతా కూడా తాలింపులోకి ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో పచ్చడి మనకి. ఇలా ఒక హాఫ్ కిలో టమాటాలతో మనము ఈ చట్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటే వన్ వీక్ వరకు కూడా మనకి టిఫిన్స్కి ఇబ్బంది లేకుండా చక్కగా వస్తుందన్నమాట. నేను చెప్పినట్టు వర్కింగ్ ఉమెన్స్కి చాలా మంచిగా ఇది యూజ్ అవుతుంది. సో మరి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. సో మరి చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా ఈ వెల్లుల్లి టమాటో పచ్చడి ఎలా చేసుకోవాలో, వెల్లుల్లి కూడా ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది. చాలా బాగుంది పచ్చడి అయితే. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.